హలో అండి, welcome to Sneha తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్. ఈరోజు వీడియోలో అయితే మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అని అంటే, కొంతమంది స్త్రీమూర్తుల్ని చూడగానే దండం పెట్టాలనిపిస్తుంది కదా, వాళ్ళలో ఏదో తెలియనటువంటి శక్తి ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. ఎందుకో తెలియదు, ఒక్కొక్క స్త్రీమూర్తిని చూస్తున్నప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే మనకి తెలియకుండానే వాళ్ళ పట్ల కొంచెం ఆరాధనా భావం, అలాగే వాళ్ళు మనల్ని మెస్మరైజ్ చేసేయడం, వాళ్ళ నుంచి మనం చూపు తిప్పుకోకుండా ఉండడం, వాళ్ళ దగ్గర నుంచి ఏదో మ్యాగ్నెటిక్ పవరు మనల్ని లాగేస్తున్నట్టుగా ఒక శక్తి లాగేస్తున్నటువంటి భావం ఉండడం, ఇలాంటివి చూస్తూ ఉంటాము. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు కానివ్వండి, లేదంటే కనుక ఏదైనా సమస్యతో సతమతమవుతున్నప్పుడు కానివ్వండి, ఇలాంటి స్త్రీమూర్తులు ధైర్యం చెప్తున్నప్పుడు ఏదో తెలియనిటువంటి శక్తి మనలోకి వచ్చి తెలియని ధైర్యాన్ని అయితే నింపుతూ ఉంటారు. వాళ్ళు చూపించే ఔదార్యానికి కానీ ప్రేమకు కానీ మనం వెంటనే ఆకర్షితులవుతాం. సో అలాంటి దేవతామూర్తి లాంటి రూపం ఉన్నటువంటి స్త్రీలు కొన్ని కొన్ని దైవిక శక్తుల్ని కలిగి ఉంటారట. సో నేను చెప్పబోయే కొన్ని లక్షణాలు అయితే మనలో ఉన్నట్లు అయితే గనక, నేను చెప్పే లక్షణాల్లో ఏ ఒక్క లక్షణమైనా ఉన్నా సరే కొన్ని దైవిక శక్తులు పరమైనటువంటి ఎనర్జీ మనలో ఉందని చెప్పి భావించాలి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి చిన్న లైక్ వల్ల ఈ ఛానల్ గ్రోత్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో అయితే చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది. సో మనల్ని మనం ఎలా మౌల్డ్ చేసుకోవాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి అన్నది కూడా ఈ వీడియో ద్వారా కొంచెం మనకి అర్థమవుతుంది. సో వెరీ యూస్ఫుల్ కంటెంట్ అండి. నేను సేకరించినటువంటి సమాచారం ప్రకారం ఈ వీడియో అయితే చేస్తున్నాను. Let's go to the video. కొంతమంది స్త్రీమూర్తుల్లో ప్రత్యేకమైనటువంటి దైవిక శక్తి జాగృతమై ఉంటుంది. దానివలన మనం వారికి ఇట్టే ఆకర్షితులమవుతూ ఉంటాము. ఇలాంటి స్త్రీమూర్తులు చూడడానికి చాలా కామన్గా మామూలుగా కనిపించినా సరే వీళ్ళలో ఉండేటువంటి శక్తి అతీతమైనదట. కనపడకుండానే ఒక రకమైనటువంటి దైవిక శక్తి వీరిలో ఉంటుందట. అంటే వీరు ఏదైనా మాట్లాడినా సరే జరుగుతుందట. అలాగే చాలామంది స్త్రీలకు కూడా మనలో ఒక దైవిక శక్తి ఉంది అన్న విషయమే తెలియదు. సో ఇలాంటి లక్షణాలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటే సాముద్రిక శాస్త్రం అండ్ యోగ శాస్త్రం నుంచి కొన్ని దైవిక లక్షణాలను బేరీస్ చేసుకొని స్త్రీమూర్తిలో గనక ఇలాంటి లక్షణాలు ఉంటే వారికి దైవిక శక్తులు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అలాంటి దైవిక శక్తులు ఏంటి అని అంటే, మొదటిది, ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి స్త్రీ ఎటువంటి అలారం లేకుండా ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలెగుస్తుందట. బ్రహ్మ ముహూర్తం అంటే 3 నుంచి 5 వరకు. సో తెల్లవారుజామున ఏ స్త్రీ అయితే ఎటువంటి అలారం లేకుండా 3 నుంచి 5 గంటల మధ్య నిద్ర లెగుస్తుందో ఆ స్త్రీకి ప్రకృతే స్వయంగా అలా నిద్ర లేపడాన్ని ప్రేరేపిస్తుందట. ఆ సమయంలో గనక స్త్రీ ఏదైనా సంకల్పం అనుకుని ఉంటే గనక ఆ సంకల్పం నెరవేరేటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయట. రెండవ లక్షణం ఏంటంటే ఆకర్షణ శక్తి. అంటే చిన్నపిల్లలు కానీ జంతువులు కానీ లైక్ డాగ్, క్యాట్ ఇలాంటివి ఉంటాయి కదండి, ఇవి కానీ వెంటనే ఆకర్షితులైపోతారట. అంటే ఎవరి దగ్గరే ఎవరు ఎత్తుకున్నా సరే ఏడుస్తూ ఉండేటువంటి చిన్నపిల్లలు కూడా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి స్త్రీ ఒకసారి ఎత్తుకున్న వెంటనే ఏడుపు ఆపేసి ఆవిడకి ఆకర్షితులయ్యి ఆవిడ ఒడిలో ఎంతో ఆనందంగా ఆడుకుంటారట. సో పెట్ యానిమల్స్ కూడా అట్లాగే చేస్తాయట. ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. కొంతమంది స్త్రీమూర్తులు గనక వచ్చినప్పుడు కొత్తగా ఉన్నా సరే చిన్నపిల్లలు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చాలా సెక్యూర్డ్గా ఫీల్ అయ్యి ఆడుకుంటూ ఉంటారు. ఇలాంటి ఇన్సిడెంట్ని అయితే నేను కూడా చూశాను. సో దీని అంతటికీ కారణం ఆ స్త్రీమూర్తిలో ఉన్నటువంటి దైవికపరమైనటువంటి ప్రేమ, అలాగే సాత్విక గుణాలట. ఇటువంటి లక్షణాల వల్లనే ఆ స్త్రీమూర్తి ఎంతో కరుణమూర్తిగా కనపడుతుందట. ఇక మూడవ లక్షణం ఏంటి అనంటే చేసేటువంటి చేతి వంట. ఇది సాక్షాత్తు అన్నపూర్ణాదేవి వరప్రసాదమట. దైవిక శక్తులు ఉన్నటువంటి స్త్రీమూర్తి గనక వంట చేస్తే ఎటువంటిదైనా సరే దానిలో రుచి మరింతగా పెరుగుతుందట. వాళ్ళు ఏమి సమపాళ్ళు కానీ తూకాలు కానీ చూసుకోనక్కర్లేదట. ఎటువంటి మెజర్మెంట్స్ లేకుండానే మామూలుగా వండి పెట్టేసినా సరే ఎంతో రుచిగా ఉండి కడుపు నిండినంతటువంటి భావన ఎదుటి వాళ్ళకి వస్తుందట. అలాగే చాలా తక్కువ పదార్థాలను యూజ్ చేసి వంట చేసినా సరే అద్భుతంగా అమృతంలా ఉంటుందట. ఎదుటి వాళ్ళకి కడుపు చాలా తొందరగా నిండిపోతుందట. అదో రకమైనటువంటి సంతృప్తి భావన ఎదుటి వాళ్ళలో, ఆ తిన్న వాళ్ళలో ఉంటుందట. ఇక తర్వాత లక్షణం ఏంటి అనంటే ముందస్తు సూచనలు. జీవితంలో జరగబోయేటటువంటి కొన్ని కొన్ని సంఘటనలు వీళ్ళకి ఊహాపరంగా ఏదో ఒక ఆలాపనలో ఉన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తూ ఉంటాయట. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అరే ఇది నాకు అనిపించింది కదా, ఇలాంటిది ఏదో జరుగుతుందని నాకు ఎక్కడో సిక్స్త్ సెన్స్ చెప్తుంది కదా అనేటువంటి ఆలోచనలు వస్తాయి. ఎదుటివాడితో కూడా ఆ ఇన్సిడెంట్ గురించి నాకెందుకో ఇలా అనిపించింది అని చెప్పి షేర్ కూడా చేసుకుంటారు. సో దైవిక శక్తి ఉన్నటువంటి వాళ్ళకే ఇలాంటివి ముందు ముందు జరగబోయేవి ఏమైనా కొన్ని ఇన్సిడెంట్స్ తెలుస్తూ ఉంటాయట. దాన్ని మనం ఎక్కువగా సిక్స్త్ సెన్స్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అలాగే వీరికి వచ్చే కలలు కూడా అన్నీ కాకపోయినా కొన్నైనా సరే నిజమవుతూ ఉంటాయి. వర్తమానంలో చూసేటువంటి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ని వాళ్ళు చూసి ఇది ఎక్కడో కలలోనా లేదంటే పూర్వజన్మలోనో చూసినట్లుందిగా అనేటువంటి భ్రాంతి కూడా కలుగుతుందట. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో ఫేస్ చేసే ఉంటామని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే నాకైతే మాత్రం ఒక 4-5 ఇన్సిడెంట్స్ పక్కాగా గుర్తున్నాయండి. నేనైతే ఫేస్ చేశాను ఇలాంటివి. అలాగే దైవిక శక్తి ఉన్నటువంటి మరొక స్త్రీ లక్షణం ఏంటి అని అంటే మొక్కలు చెట్లతో ఎక్కువగా అనుబంధాన్ని కలిగి ఉంటుంది. అంటే చనిపోబోతున్న మొక్కలను కూడా వీళ్ళు గనక పట్టుకొని స్పృశించినా, వీళ్ళు వేరే చోట పాతినా సరే ఆ మొక్క మళ్ళీ చిగురిస్తుందట, మళ్ళీ ప్రాణం పోసుకుంటుందట. వీళ్ళు నాటేటువంటి మొక్కలు కూడా ఎప్పుడు పచ్చగా కళకళలాడుతూ ఉంటాయట. ఇది కూడా దైవశక్తి ప్రభావం వల్లనే జరుగుతుంది అని చెప్పి ఒక గట్టి విశ్వాసం. ఇక నెక్స్ట్ లక్షణం వచ్చేసి ఎదుటి వాళ్ళని ఏదైనా టచ్ చేసినా సరే, వాళ్ళతో కొంచెం మంచిగా ఉన్నా సరే వాళ్ళల్లో ఉన్నటువంటి అనారోగ్యాలు మాయమవుతాయి. అంటే ఒక రకంగా ఆరోగ్యపరమైనటువంటి స్పర్శ అనమాట. వీళ్ళ స్పర్శలో అంత పవర్ ఉంటుంది. ఆరోగ్యంతో ఇంట్లో వాళ్ళు బాగోలేకపోయినా వీళ్ళు గనక సపర్యలు చేసినట్లయితే ఇట్టే తగ్గిపోతుందట. ఎలా వచ్చిందో కూడా ఆ ఇల్నెస్ అనేది తెలియకుండా తగ్గిపోతుంది. అంటే ఒక రకంగా వారి స్పర్శలో హీలింగ్ పవర్ అనేది జాగృతమై ఉంటుంది. దానివలన ఎటువంటి నొప్పులైనా సరే మాయమైపోతూ ఉంటాయి. అలాగే మరొక లక్షణం ఏంటి అనంటే దైవిక శక్తి ఉన్నటువంటి స్త్రీమూర్తుల దగ్గర అదో రకమైనటువంటి మంచి సుగంధం వస్తుంది. ఎలాంటి పర్ఫ్యూమ్స్, గంధాలు ఇలాంటివి వాడకుండానే న్యాచురల్గా వారి ఒంటి నుంచి ఒక రకమైనటువంటి సుగంధం అనేది వస్తుంది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటి అని అంటే వాక్సిద్ధి అన్నమాట. అంటే దైవిక శక్తులు ఉన్నటువంటి స్త్రీలు కనుక ఏదైనా వాక్కు వారి నోటి నుంచి వచ్చింది అని అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందట. అంటే వారు ప్రేమతో దీవించినా సరే, కోపంతో తిట్టినా సరే వాళ్ళు అన్నది జరిగి తీరుతుందట. ఎక్కువ సందర్భాల్లో ఇలా జరుగుతూ ఉంటుందట. సో పెద్దవారు అందుకే కాబోలు ఇలా తీసుకొచ్చారు. ఆడపిల్లల్ని బాధ పెట్టకుండా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వాళ్ళని మంచిగా చూసుకోవాలని చెప్తూ ఉంటారు. అలాగే దైవశక్తి ఉన్నటువంటి స్త్రీలు చిన్న చిన్న కష్టాలకు కానీ పెద్ద పెద్ద కష్టాలకు కానీ అస్సలు కృంగిపోరు. ఎంతో ధైర్యంతో ముందడుగు వేస్తూ ఉంటారు. అలాగే పక్కన ఉన్న వారికి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ అధైర్యపడుతూ ఉన్నా సరే వీరు ఎంతో ధైర్యంగా కుటుంబ బాధ్యతలను కూడా నిర్వహిస్తారట. ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలిగినటువంటి ధైర్యం, కేపబిలిటీ వీళ్ళ సొంతం. అంటే ఒక రకంగా ధైర్యలక్ష్మి అంశ వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే సమస్య చిన్నదైనా పెద్దదైనా దానికి అస్సలు భయపడరు. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని వీళ్ళు వెతుకుతారు, సాధిస్తారు. ఇక తర్వాత లక్షణం ఏంటి అని అంటే ముఖవర్చస్సు. చాలామంది స్త్రీమూర్తులను చూడగానే వాళ్ళకి చేతులెత్తి నమస్కరించాలి అన్నటువంటి ఫీలింగ్ కలిగితే గనక అది ఖచ్చితంగా దైవిక శక్తి లక్షణమే అని చెప్తూ ఉంటారు. కొంతమంది స్త్రీలు ఎటువంటి అలంకారాలు చేసుకోకపోయినా వారి ముఖంలో లక్ష్మీదేవి కళ ఉట్టిపడుతూ ఉంటుంది.
ఇది వారి ఆత్మశక్తి యొక్క ప్రభావం అట. అందుకే వాళ్ళ ముఖవర్చస్సు వెలిగిపోతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి స్త్రీమూర్తిని మనం చూడగానే చేతులెత్తి దండం పెట్టాలని, గౌరవించాలని మనకి తెలియకుండానే ఒక రకమైనటువంటి గౌరవభావం వారితో ఏర్పడుతుంది. మరొక దైవశక్తి లక్షణాలు కలిగినటువంటి స్త్రీ ఎవరంటే ఎక్కువగా కరుణతో కూడినటువంటి భావోద్వేగంతో ఉన్నటువంటి మనస్తత్వం కలిగిన స్త్రీ. అంటే ఒకరి కష్టాలని విన్నా చూసినా, అలాగే దేవుని విగ్రహాలని కానీ, దేవుని పటాలని కానీ, దేవుని అలంకారాలని కానీ చూసినా అప్రయత్నంగా తనంతట తను లోపల ఫీల్ అయిపోతూ కన్నీరు అప్రయత్నంగా వచ్చేస్తుందట. ఇలాంటి స్త్రీమూర్తులకు కూడా దైవిక శక్తులు ఎక్కువగా ఉంటాయని చెప్పి ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి స్త్రీమూర్తుల యొక్క హృదయం ఎంతో పవిత్రంగా ఉంటుందట. వీరిలో ఉండేటువంటి ఈ కరుణభావమే దైవిక శక్తికి మూలమట. ఇలాంటి వారిపైన ఆ పరమాత్ముని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఇక మరొక లక్షణం ఏంటంటే పొడవాటి జుట్టుని కలిగి ఉన్నటువంటి స్త్రీ. మన పురాణాల ప్రకారం పొడవాటి నల్లటి జుట్టు సాక్షాత్తు శక్తికి సంకేతం. ఏ స్త్రీకైతే నల్లటి పొడవాటి జుట్టు ఉంటుందో ఆ స్త్రీకి అయస్కాంత ప్రభావం, అయస్కాంత శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి తమ ఇంట్లో కానీ బయట కానీ ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనేటువంటి సామర్థ్యం పుష్కలంగా ఉంటుందట. కాబట్టి ఇలా పొడవాటి నల్లటి జుట్టు ఉన్న వారికి కూడా దైవిక శక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పి ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇవండి దైవిక శక్తి ఉన్నటువంటి స్త్రీలు కలిగి ఉన్నటువంటి లక్షణాలు ఏంటో ఈ వీడియోలో అయితే విన్నాం కదా. వీటిల్లో ఏ ఒక్క లక్షణం మనలో ఉన్నా సరే దైవిక శక్తులు ఉన్నట్లేనని చెప్పి చెబుతూ ఉంటారు. అలాగే దైవిక శక్తి లక్షణాలు అనంటే ఏవేవో మనం అద్భుతాలు చేసేయడం కాదు, ప్రేమ, త్యాగం, కరుణతో జీవితంలో ముందుకు వెళ్ళడమేనట. సో ఇదండి ఓవరాల్గా స్త్రీమూర్తి అంటేనే అష్టలక్ష్ముల స్వరూపం కదా, శక్తి స్వరూపిణి. స్త్రీమూర్తికి కోపం వచ్చినా తట్టుకోలేదు, అలాగే ప్రేమ వచ్చినా తనంత త్యాగమూర్తి మరొకరు ఉండరు. మరి ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? నచ్చితే కనుక, కంటెంట్ బాగుంది అనిపిస్తే కనుక మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మరొకరికైతే షేర్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.